హల్లెలూయా. ఎవరు చేసిన కార్యం అండి ఇది? ఆయన అన్నాడు, సర్వం పైన అధికారము కలిగిన దేవుడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యంలో రాయబడినటువంటి వాక్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. త్వర త్వరగా చదవండి నాయన. పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యం. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఉన్నది. దేవునికి స్తోత్రం. నేను ప్రకటించే దేవుడు ఎవరయ్యంటే పరలోకమందును భూమి మీదను సర్వాధికారం కలిగిన దేవుడు. ఇప్పుడు చెప్పండి, నీ సమస్య ఏదో ఆయనకు తీర్చటం పెద్ద లెక్కేమి కాదు. నీ సమస్య ఏదో ఆయనకు తీర్చటం పెద్ద లెక్కేమి కాదు. కానీ నీ హృదయంలో అంత స్థానం కోరుతున్నాడు. ఎప్పుడైతే నువ్వు ఆయనను చేర్చుకుంటావో నీ కొదవలు, నీ కొరతలు తీర్చబడతాయి. దేవునికి స్తోత్రం. ఆయన నువ్వు ఎప్పుడైతే కలిగి జీవిస్తావో, ఆయనతో పాటు నువ్వు ఎప్పుడైతే అడుగులు వేస్తావో, ఆయన నీ ప్రతి అవసరతలు తీరుస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యం తీసి చదవండి నాన్న. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యం త్వర త్వరగా చదవండి పిల్లలు, నేను తొందరగా ముగిస్తాను. ఎందుకంటే ఎంత తక్కువ చెప్తే అంత ఎక్కువగా వింటారంట. ఎంత తక్కువ చెప్తే అంత ఎక్కువ, అంత ఎంత ఎక్కువ చెప్తే అంత తక్కువ వింటారు. ఎక్కువ చెప్పడం ఎందుకు, మీరు తక్కువ వినడం ఎందుకు? నేనే తక్కువ చెప్తాను, మీరే ఎక్కువ వినండి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. చాలా మంది కూడా ఎక్కువ సమయం చెప్తే భలే చెప్పినాడు కానీ అంటారు, కానీ ఏం చెప్పిండో మళ్ళీ ఏం చెప్పిన వాక్యం చెప్పమంటే చెప్పరు. ఒక ఊర్లో నేను అడిగినాను, మా ఇసాకన్న నంద్యాల వచ్చినాడని భలే పరిగెత్తిపోయినారు, మంచిదే, ఛార్జీలు పెట్టుకొని పోయినారు, కానీ ఏం చెప్పినాడమ్మా అంటే భలే చెప్పినాడు కానీ అన్న ఏం చెప్పినా గుర్తులేదు. ఛార్జ్ వేస్ట్, టైం వేస్ట్. అర్థమే కదండి? అర్థమైందండి? పోయిన నీవు వాక్యం నేర్చుకోవాలి. నేర్చుకుని నీవు మరొకరికి చెప్పేటట్టుగా సిద్ధపడి రావాలి. విన్ని వచ్చి మర్చిపోతే లాభమేముంది? వాక్యం నీలో నిలిచి ఉండాలి. వాక్యానుసారంగా నీ హృదయాన్ని కట్టుకోవాలి. వాక్యం విన్న వాక్యాన్ని బట్టి ప్రభువా ఇలా నీ సేవకుని నిలబెట్టారు, ఇలా మాట్లాడావు, నన్ను కూడా అలా మార్చయ్యా, నీ ఆశీర్వాదం చేత నన్ను నింపయ్యా. నువ్వు ఎక్కడ వాక్యం విన్నా కానీ విన్న వాక్యాన్ని బట్టి నువ్వు ప్రార్థన చేయటం నేర్చుకోవాలా. ఫలానా సేవకుని పంపించి ఇలా వాక్యం వినిపించావయ్యా, ఆ వాక్యానుసారంగా నన్ను నడిపించయ్యా. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యం.
లేదా ఎనిమిదవ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ఎనిమిది ఇరవై ఎనిమిది. దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా తన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. ఇప్పుడు చూడండి ప్రియులారా, సర్వం పైన అధికారము కలిగిన దేవుడు యేసయ్య, లోక పాపాన్ని మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్ల ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. దేవుణ్ణి ప్రేమించే వారికి అనగా తన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నవి. నీకు సమస్తాన్ని సమకూర్చి జరిగించే దేవుడు ఉన్నాడు. ఈ రాత్రి వేళ సమయంలో తల్లి, చెల్లి, అక్క, అన్న, అయితే మొదటిగా దేవుణ్ణి ప్రేమించాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. యేసయ్య సెలవిచ్చిన రెండు ఆజ్ఞలు, మొదటిగా నీ దేవుణ్ణి ప్రేమించు, నీ పొరుగువాడిని చెప్పాలి చెప్పాలి ప్రేమ ప్రేమించాలి. అయితే దేవుణ్ణి ప్రేమించే వారికి సమస్తము సమకూడి జరిగించే దేవుడు ఉన్నాడు. నీకు సమస్తము సమకూడి జరగాలి అంటే నువ్వు మొదటిగా చేయాల్సింది దేవుణ్ణి ప్రేమించాలి, దేవుని సన్నిధిని ప్రేమించాలి, దేవుని వాక్యాన్ని ప్రేమించాలి, వాక్యమైన దేవుణ్ణి నువ్వు ప్రేమించాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. వాక్యమైన దేవుడే శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి దిగి వచ్చాడు. కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించినాడు ఆయన. ఆ దేవుణ్ణి నువ్వేం చేయాలి? ప్రేమించాలి. ఈ బైబిల్ గ్రంథము ప్రార్థనకు వచ్చినప్పుడు చేత పట్టుకొని వస్తారు, ఇంటికి వెళ్తే అలా మూలన అలా గూట్లో అలా పక్కన పెట్టేస్తారు. ఏ పూట కూడా బైబిల్ తీసి చదివే అనుభవాలుండవు. వచ్చేటప్పుడు అలా అలా దుమ్ము ఉంటే అలా దుమ్ము దులిపి మళ్ళా తీసుకొని వస్తారు. నిన్ను మొయ్యమనిగా చెప్పింది ఇందులో ఉన్న సంగతులు చదువుకొని నేర్చుకొని ఈ వాక్యానుసారంగా నువ్వు బ్రతుకును కట్టుకోవాలని. దేవునికి స్తోత్రం చెప్పండి. స్కూల్ పిల్లవాడిని బడికి పంపించేది ఎందుకు? రోజు పుస్తకాలు మోసుకపోయి మోసుకురమ్మనే, లేకుంటే పుస్తకాలలో ఉన్నది చదువుకొని నేర్చుకోమని?